Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈరోజు వచ్చేసి కుచ్చుల మిషన్ గురించి ఒక విషయం చెప్పాలని అయితే అనుకుంటున్నాను. ఏంటంటే అది ఈ మధ్య కొంతమంది ఫొటోస్ పెడుతున్నారండి కుచ్చుల మిషన్స్వి. నంబర్స్ వచ్చి మనం ఇట్లా తిప్పుతూ ఉంటే దారము కౌంటింగ్ అయ్యేది కూడా చూపిస్తున్నారనమాట. సో అలాంటి మిషన్ ఉంటే మాకు పంపిస్తారా అని చెప్పేసి మాకు స్క్రీన్ షాట్స్ అయితే పెడుతూ ఉన్నారనమాట. సో మనం థ్రెడ్ చుట్టుకోవడానికి అలాంటి నెంబర్స్ ఉండే మిషన్ అవసరం లేదు నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకు అన్నది కూడా చెప్తాను నేను మీకు. మనం కౌంటింగ్ చేసుకోవడానికైతే ఖచ్చితంగా మిషన్ అవసరం, నెంబర్స్ ఎన్ని మనకి లైన్స్ తిప్పుకుంటున్నాము ఏంటి అన్నది. సో ఇప్పుడు వచ్చేటటువంటి రాయల్ థ్రెడ్స్ చాలా సన్నగా అయిపోయాయండి. ఫస్ట్ మేము కుచ్చులు వేస్తున్నప్పుడు వచ్చినటువంటి సైజ్ ఇప్పుడు రావట్లేదు అనమాట. చాలా వరకు క్వాంటిటీ తగ్గించేశారు. సో కాబట్టి ఇప్పుడు మనం లైన్స్ చుట్టుకుంటూ వేసామనుకోండి, ఏమవుతుందంటే ఒక చీరకి ఒక థ్రెడ్ పట్టే కాడ రెండు థ్రెడ్స్ పడతాయి. సో అలా కాకుండా ఒకటే థ్రెడ్ని మొత్తం కంప్లీట్గా చుట్టేసుకోండి. ఇప్పుడు నేను ఒక థ్రెడ్ను కంప్లీట్గా చుట్టేస్తున్నాను, నేనేం కౌంటింగ్ చేసుకోవట్లేదండి. జస్ట్ మొత్తం ఒక థ్రెడ్ మొత్తం కూడా చుట్టేసి దాన్ని టూ పార్ట్స్గా నేను చేసుకొని శారీకి కుచ్చులు అనేవి వేస్తున్నాను అనమాట. లెంత్ అలాగే ఒత్తు గురించి అడుగుతారేమంటే మందంగా వస్తుందా లేదా అని చెప్పేసి, ఆటోమేటిక్గా మందం అయితే వస్తుందండి. ఇన్నాళ్ళ లెక్క పర్ఫెక్ట్గా వచ్చేదైతే కనుక 25 లైన్స్ 20 లైన్స్ చుట్టుకుంటే సరిపోయేది. సో ఇప్పుడు తక్కువ వస్తుంది కాబట్టి మనకు ఇలా మొత్తం ఒక థ్రెడ్ మొత్తాన్ని కూడా చుట్టేసుకొని దాన్ని టూ పార్ట్స్గా చేసుకుంటే సరిపోతుంది అనమాట. కౌంటింగ్ ఉండేటటువంటి మిషన్ అవసరం లేదు. ఎందుకు ఆ మిషన్ అవసరం లేదని చెప్తున్నానంటే ఇప్పుడు నార్మల్గా మాదే ఒక కాస్ట్ ఉంటుంది అనమాట. సో అలా కౌంటింగ్ పెట్టి దాన్ని కొంచెం అడ్వాన్స్గా తీసుకొచ్చేసరికి దాని ప్రైస్ పెరుగుతుందండి. సో అలా కాస్ట్ పెరిగే కొద్దీ అమౌంట్ పెరిగితే చాలామంది ఇవి తీసుకోవడానికే ఆలోచిస్తున్నారనమాట, అంత బడ్జెట్ మేము పెట్టుకోలేము అని. సో అలాంటి వాళ్ళకి మళ్ళీ అది అని అంటే ఇంకా డబ్బులు ఎక్కువ అవుతాయి కదండి. సో మన బడ్జెట్లో కూడా చూసుకోవాలి కదా, అందుకే చెప్తున్నాను. అలాగే దూరాన్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. చాలామంది దూరాన్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా, సో అది దూరాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇంకొకటి వెయిట్ని బట్టి కూడా తీసుకుంటారు. ఫాస్ట్ కొరియర్ అయితే ఒక రేట్ తీసుకుంటారు, నార్మల్ కొరియర్ అయితే ఒక రేట్ తీసుకుంటారనమాట. కౌంటింగ్ వేసే మిషన్ అయితే అవసరం లేదు. యాక్చువల్గా ఈ మిషన్ని ఫస్ట్ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసింది మనమే అనమాట.
మేము మాకు థ్రెడ్స్ చుట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మా ఆయన్ని అడిగితే మా ఆయన ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ ఇది. యూట్యూబ్లో అంతకుముందుకు అసలు లేనే లేవు ఎక్కడా కూడా. వీడియోస్ కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ కుచ్చుల మిషన్ని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిందే మనము. సో మనల్ని చూసి చాలామంది కాపీ చేసేసి ఒకరొకరు ఒక్కొక్కలాగైతే చేస్తున్నారు. సో అది ఎవరిష్టం వాళ్ళది, నేనైతే దానికి ఏమీ అభ్యంతరం అయితే పెట్టట్లేదు. బట్ మనకు కౌంటింగ్ ఉండే మిషన్ అయితే ఈజీ అనుకుంటే మాత్రం అమౌంట్ వేస్ట్ అయినట్టుగా నా అభిప్రాయం చెప్తున్నాను. చూసారా, మొత్తం థ్రెడ్ అంతా కలిపి నేను చుట్టేశాను. చుట్టిన తర్వాత గమ్ ఇలా దబ్బలాగా పెట్టాను అనమాట. వెడల్పుగా గమ్ పెట్టేసి తర్వాత రెండు సమానంగా తీసుకొని వాటి మధ్యలో మళ్ళీ ఇలా మనం గమ్ రౌండ్గా అనుకున్నాం అనుకోండి, ఇంకా మనకి రెండు కుచ్చులు ఒకేలాగే వస్తాయి. అలాగే ఒక దారం చెండు సరిపోతుంది. ఒక శారీకి వచ్చేసి రెండు దారం చెండ్లు కావాల్సి వస్తుందండి. ఒక కలర్ వచ్చేసి ఒకటి, ఒక కలర్ వచ్చేసి ఒకటి. అలా మనము ఒక కలర్కి ఇలా రెండు లైన్స్ చుట్టుకున్నట్లయితే మొత్తం 4 లైన్స్ అవుతాయి కదా. సో 4 లైన్స్ తీసుకున్నామంటే కనుక ఒక శారీకి కంప్లీట్గా మనకి కుచ్చులు వేసుకోవడానికి సరిపోతుందన్నమాట. ఎక్స్ట్రా దారం అయితే ఏం పట్టదు. ఇన్ కేస్ ఒకవేళ మనం మెటీరియల్ ఎక్కించేటివి ఏవైనా ఉన్నాయి అనుకోండి, సపోజ్ అలాంటి వాటికైతే కనుక ఏవైనా మనం యూజ్ చేసిన థ్రెడ్స్ కొంచెం మిగిలిన ఉంటాయి కదా, వాటితో మనం జాయింట్లు వేసుకొని మెటీరియల్ ఎక్కించుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట శారీకి అయితే. ఇంకొక కలర్ కూడా సేమ్ అలాగే చుట్టుకున్నామంటే ఒక శారీకి పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. సో కౌంటింగ్ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇన్ కేస్ మీకు కౌంటింగే కావాలి, మేము కౌంటింగ్ వేసుకుంటేనే మాకు అర్థమవుతుంది అనుకుంటే కనుక ఒకవేళ మీరు ఒక లైన్కి 10 లైన్స్ వస్తాయి కాబట్టి అలా తిప్పుతూ అయినా మీరు కౌంటింగ్ వేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి కంప్యూటర్ మిషన్లో ఇది నెక్ అయితే కంప్లీట్ చేశాను. ఈవినింగ్కి అయితే ఇవ్వాలి. చాలా బాగా వచ్చిందండి డిజైన్. సైడ్కి ఒక పికాక్ వస్తుంది అనమాట. సెల్ఫ్ కలర్స్ యూజ్ చేశాను, ఇందులో ఏమీ లేవు కాబట్టి. కలర్స్ అన్నవి డిఫరెంట్గా వేస్తేనే బ్లౌజ్ లుక్ అండి. ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీనికి హ్యాండ్స్కి క్లాత్కు జాయింట్స్ వేసుకొని హ్యాండ్స్ సెట్ చేయాలి. అండ్ ఇంకోటి ఆ మిషన్లో వచ్చేసి ఒకటి పికాక్ డిజైన్ పెట్టానండి. దీనికి మొత్తం కూడా మిర్రర్సే వస్తాయన్నమాట. సో మిర్రర్కి మనకి ఫస్ట్ అవుట్లైన్ అయితే వేస్తుందన్నమాట. మిర్రర్స్ మనం ఎక్కడెక్కడ ఏ సైజ్ మిర్రర్స్ పెట్టుకోవాలని చెప్పేసి మిషన్లో అవుట్లైన్ అయితే వేసేస్తుంది. సో అలా అవుట్లైన్ వేసిన తర్వాత మనం మిర్రర్స్ అన్నవి స్టిక్ చేసేసుకోవాలి. తర్వాత మిషన్ స్టార్ట్ చేసుకున్నామంటే కనుక వర్క్ స్టార్ట్ అయిపోతుంది. సో ఇలా మిర్రర్స్ డిజైన్ వేసుకునేటప్పుడు మిషన్ని మనం ఫస్ట్ ముందు కనుక్కోవాలండి, లేదంటే మిర్రర్స్ పెట్టడానికి రాదనమాట. అది కనుక మనం బై మిస్టేక్ మిర్రర్స్ అన్నీ పెట్టిన తర్వాత వేరే బటన్ వత్తామంటే డిజైన్ అవుట్ అయిపోతుంది. సో అది కొంచెం కేర్ఫుల్గా ఉండి చేసుకోవాలి, లేదంటే కనుక డిజైన్ అంతా అవుట్ అయిపోతుంది. సో ఇలాంటి డిజైన్ ఒకటి వేసాను, అది చూపిస్తాను చూడండి. ఈ డిజైనే వేస్తుంది అనమాట. ఇవి 3 బ్లౌజెస్ ఇచ్చారండి ఒకే కస్టమరు. సో ఇది వచ్చేసి నెక్ 11 ఇంచెస్ ఉంది. ఒకవేళ మనకు నెక్ ఎక్కువ అవుతుంది అనుకుంటే పైన షోల్డర్స్ దగ్గర కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా షార్ట్ హ్యాండ్స్ 2 పికాక్స్ వస్తాయి.
ఇందులో వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ డిజైన్ కూడా ఉంది. సో ఎల్బో హ్యాండ్స్ కూడా చేయాలి. ఇప్పుడు వేస్తున్న డిజైన్ వచ్చేసి సేమ్ ఇలాంటిదే షార్ట్ హ్యాండ్స్ అన్నమాట. ఇంకొక శారీ కూడా చూపిస్తాను. ఇది ఆల్రెడీ మొన్న ఇంతకుముందుకు ఒకసారి చూపించాను అనుకుంటా. ఏంటి ఈ శారీ స్పెషాలిటీ అని చెప్పేసి అంటే, ఈ శారీ వచ్చేసి లేస్ ఇది స్టిచ్ చేయలేదండి, ఐరన్ చేసి అతికించారు. అసలు ఎంత బాగా అతుక్కుందంటే చూడండి, అసలు ఎక్కడా కూడా కుట్టలేదు. మొత్తం మనకి స్టిక్కర్ వేసి తీసేసామంటే స్టిక్కర్ ఎలా అతుక్కుంటుందండి శారీకి, అలా అతుక్కుందనమాట. నాకైతే చూసి షాక్ అయ్యాను అనమాట. అది కట్ వర్క్ లాగా పెట్టేసి తర్వాత కట్ చేసేసారు. ఎంత బాగొచ్చిందంటే చీర అసలు చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది అనమాట. ఇది కట్టుకుంటే అంటే మనకి గుచ్చుకున్నట్లు అట్లా ఉండదు, ఎందుకంటే క్లాత్ ఉంది కాబట్టి, క్లాత్ పైన ఇది ఐరన్ లాగా చేసి అతికించారు కాబట్టి ఇది మనకి కుచ్చుకునేలాగైతే ఉండదు. నాకైతే ఇది భలే నచ్చింది అనమాట. సో నేను ఇంతవరకు చూసిన దాంట్లో ఇలా ఐరన్ చేసినటువంటి లేస్ ఇదే ఫస్ట్ టైం చూడటము. ఎప్పుడు చూసినా కూడా మామూలుగా స్టిచ్ చేసినవే చూశాను. అండ్ వర్క్ కూడా వీటిపైన కర్దానా వర్క్ ఇచ్చాడు అనమాట. కర్దానాస్ కూడా అవి అతికించారండి. అలాగే కుందన్ కూడా అతికించేశారనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి కర్నూలుకి వెళ్ళేది ఉంది. సో కర్నూలుకి అయితే వెళ్దాం పదండి. కర్నూలుకి వచ్చేసి నైట్ మూవీకి వెళ్ళామన్నమాట. మంజుమల్ల బాయ్స్ మూవీకి వెళ్ళాము. సో ఇక్కడ వచ్చేసి సినిమాకి వెళ్ళేసి వచ్చిన తర్వాత మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ వచ్చేసి ఇంకా కొంచెం పనులు ఉన్నాయి, పండగ పనులు. సో అందుకోసం అని చెప్పేసి రెడీ అయి కూర్చున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి టిఫిన్ బయట నుంచి తెప్పించారు శ్రీలక్ష్మి వాళ్ళు. ఏమంటారు కీమా దోశ తెప్పించారనమాట. సో చికెన్ కీమా దోశ ఈరోజు తిన్నామంటే మళ్ళీ ఒక 10 days 15 days వరకు నాన్ వెజ్ ఉండదు. ఎందుకంటే పండగ వస్తుంది కదా, పండగ అయిపోయినాక కూడా నేను లలితాదేవి నవరాత్రులు చేద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకోసం అని చెప్పేసి నాన్ వెజ్ అయితే తినకూడదని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఇంట్లో కూడా తెప్పించలేదు ఈరోజు కూడా, ఎందుకంటే నేను వెళ్ళినా తెప్పించను. ఇల్లంతా కూడా నీట్గా బుసులు కొట్టుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాం కదండి. అమ్మవారు వచ్చేటప్పుడు ఇల్లు నీట్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి తెచ్చుకోకూడదని అయితే అనుకున్నాను. ఇంక ఈరోజు ఇక్కడ తినేసి వెళ్ళానంటే కనుక ఇంకా మళ్ళీ ఒక 15 డేస్ వరకు అయితే తెప్పించడానికి అయితే ఉండదు. 15 డేస్ అవ్వచ్చు, 20 డేస్ కూడా అవ్వచ్చు. ఎందుకు ఏంటన్నది నేను మీకు వీడియోలో చెప్తాను. వచ్చేటప్పుడు ఒక అదేమంటారు చిన్నది నారాయణపేటది లెహెంగా అయితే కుట్టించుకొని వచ్చానమాట తన్వికి. సో అది వేసి ట్రయల్ వేస్తున్నాం అనమాట. స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా, ఏమైనా లూజ్ ఉంటే ఇప్పుడే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది కదా అని. పాపం తనని స్నానం చేపించాము, వెంటనే వేసుకుంటే వేసుకుంది అనమాట. సో ఇంక ఇదంతా నీట్గా హెయిర్ స్టైల్ వేసి మంచిగా వేస్తే చాలా బాగుంటుంది. ఈ క్లాత్ వచ్చేసి చాలా బాగుందండి, మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చామన్నమాట ఇది. ఇంకా తర్వాత అక్క వాళ్ళు టీవీ తీసుకోవాలి అని చెప్పేసి అంటే షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. వాళ్ళేమో చిన్న టీవీ చెప్తున్నారు, నేనేమో ఈ టీవీ చెప్తున్నాను. నాకు ఈ టీవీ నచ్చిందనమాట, ఇది తీసుకో ఇది తీసుకో అని చెప్తున్నా. కానీ వాళ్ళకేమో ఫ్యామిలీ ప్యాకేజ్ మొత్తం చిన్నదే కావాలంటున్నారు.
నాకైతే ఇట్లా పెద్ద టీవీ తీసుకొని అందులో నేను రాధాకృష్ణ సీరియల్, అలాగే మహాభారతం ఎపిసోడ్స్ అన్నీ కంటిన్యూగా చూడాలన్నది నా డ్రీమ్ అనమాట. సో నా డ్రీమ్ ఎప్పటికీ నెరవేరుతుందో ఏమో. సో మొత్తానికైతే వాళ్ళు మా ఇంటికి అంత పెద్ద టీవీ వద్దు అని చెప్పేసి ఫైనల్గా చిన్న టీవీ తీసుకున్నారు. నాకేమో కొంచెం బాధ వేసేసింది అనమాట. నేను అంత రిక్వెస్ట్ చేసినా తీసుకోలేదు కదా వాళ్ళు పెద్ద టీవీ అని చెప్పేసి. అంటే ఆ ప్లేస్ని బట్టి తీసుకుంటే బాగుంటుందని వాళ్ళ ఒపీనియను, నాకేమో ఇదే ఇష్టం ఉందన్నమాట. చిన్న పిల్లలు అక్క ఎందుకే నువ్వు అట్లా చేస్తున్నావు అని చెప్పేసి అంటున్నారనమాట మా అక్క పిల్లలు. నాకు రే ఇది తీసుకొని రా, ఇది ఇష్టం నాకు అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. మీరు తీసుకుంటారా నన్ను తీసుకోమంటారా అని చెప్పేసి అంటూ ఉన్నాను అనమాట. అంత సాహసం చేయండి, మొన్ననే కదా ఏసీ తీసుకున్నాను ఈఎంఐలో. సో ఈఎంఐ కట్టాలి కాబట్టి అది అయిపోయేంత వరకు వేరే దాని జోలైతే వెళ్ళను మోస్ట్లీ. ఇది కూడా నా డ్రీమ్లో ఒక ఆలోచన అయితే ఉంది తీసుకోవాలని. సో తీసుకుంటాను నిదానంగా అయితే. ఇక్కడ మేము వీటి యొక్క ఫెసిలిటీస్ గురించి అడుగుతూ ఉన్నాం, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి 63 ఇంచెస్ టీవీ అనమాట. అన్నయ్య వాళ్ళది వచ్చేసి 65 ఇంచెస్ అనమాట, ఇంకా పెద్ద ఉంటుంది వాళ్ళది. అట్లా బాగుంటే సరిపోతుంది ఓన్ హౌస్ ఉంటే. రెంటెడ్ హౌసెస్లో మనం ఇంట్లో చేంజ్ చేయమంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళు తీసుకోలేదు. ఇంకా ఎండకు మామూలుగా దిమ్మ తిరగలేదన్నమాట. షాపింగ్కి వచ్చాం కదా అందుకని చెప్పేసి జ్యూస్ తాగుదామని చెప్పి బయటకు వచ్చి జ్యూస్ తాగేసి మళ్ళీ బయటకైతే వెళ్ళామన్నమాట షాపింగ్ కోసం అని చెప్పేసి వచ్చేసాము. పండగ వచ్చింది కదండి, పిల్లలకి చాలా రోజులు అవుతుందన్నమాట ఇట్లా షాపింగ్ చేసి డ్రెస్సులు కొనియక. సరే పిల్లలకి ఒక్కటన్నా కొనిద్దాము, వాళ్ళు సాటిస్ఫై అవుతారు కదా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. కోట్ ఉండే డ్రెస్సులు చూపించమని చెప్పేసి అంటే వీళ్ళు ఇవి చూపిస్తున్నారు. ఇదైతే ఏమంతగా నచ్చలేదండి, ఏమంత లుక్ అయితే లేదు. బ్లౌజ్ ఒక్కటి వర్క్ ఉంది కానీ చూడగానే నచ్చేంత అయితే అనిపించలేదు. సో ఇలా మాకు నచ్చని కలర్స్ అయితే కొన్ని తీశారు, అలాగే నచ్చిన కలర్స్ కూడా వేశారనుకోండి, అది వేరే విషయం అనుకోండి. మొత్తానికైతే డ్రెస్సులు అయితే తీసుకున్నాము, ఒక 2 డ్రెస్సులు అయితే తీసుకున్నాము. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒక లెహంగా. ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇది ఏంది XXL పైనే ఉందన్నమాట. నా కూతురిది స్మాల్ సైజ్ అయితే XXL పైన ఉంది. ఇది అడ్జస్ట్ చేస్తామని చెప్పేసి అయితే అన్నారు. ఎంత అడ్జస్ట్ చేసుకున్నా అది పర్ఫెక్ట్గా రాదని చెప్పేసి ఇంకా మొత్తానికైతే అది తీసుకోలేదు. వేరే డ్రెస్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఆ రోజు నైటే వచ్చేసాము. మార్నింగ్ స్నానం చేపిస్తున్నాను జాకి పండగ కోసం అని చెప్పేసి ఎంత బాగా కూర్చొని చేపించుకుంటున్నారు చూడండి. స్నానం భలే చేపించుకుంటాడండి వీడు. బ్రష్ కూడా రుద్దించుకుంటాడు అనమాట. స్నానం చేయించేటప్పుడు మంచిగా రుద్దామంటే కనుక రుద్దించుకుంటాడు. వాడికి కూడా బాగా ఇరిటేషన్ వస్తుంటుంది. నేను దాదాపుగా అంటే ఒక 2 వీక్స్ పైనే అవుతుంది స్నానం చేపాక, 3 వీక్స్ అవుతుంది. ఎందుకంటే వాడు షాంపూ అయిపోయింది, ఇక్కడ దొరకదండి మాకు, కర్నూలులోనే తెచ్చుకోవాలి. కర్నూలులో కూడా ఒకటే షాప్లోనే దొరుకుతుంది. అంత దూరం వెళ్ళలేక నేను తీసుకురాలేదు. జగన్ ఉన్నా లేదా అక్క పిల్లలు ఉన్నా తీసుకొచ్చేవాళ్ళు.
సో వాళ్ళు పెద్దోడికి జాబ్ వచ్చింది, చెన్నైలో ఉంటాడు. చిన్నోడు వచ్చేసి హైదరాబాద్లో, జగన్ వచ్చేసి గుంటూరులో. పిల్లలు ఎవరు లేనందుకు నేను వెళ్ళి తీసుకొచ్చుకోవాలంటే ఎంత దూరం వెళ్ళలేక తేలేదన్నమాట. సో రీసెంట్గా ఇక్కడ వేరే వాళ్ళని అడిగితే వస్తుంది, 1 వీక్ అవుతుందని చెప్పేసి అన్నారు. 1 వీక్ పోయింది, 2 వీక్స్ పోయింది, 3 వీక్స్ పోయింది, మొత్తానికైతే 4th week వచ్చేసింది అనమాట. వానికి స్నానం చేపినందుకు పిచ్చి లేసిందనమాట. స్నానం చేపిస్తాను రారా అనేసరికి ఉరికొచ్చి కూర్చున్నాడు. ఎంత బాగా చేపించుకుంటున్నాడు చూడండి. ఎండలు మామూలుగా లేవు కదా, దానిలో కూడా ఇట్లా స్నానం చేపించామంటే కొంచెం హాయిగా ఉంటుంది అనమాట ప్రాణం. మా జాకైతే మాత్రం స్నానం చాలా ముద్దుగా చేపించుకుంటాడు. ఈరోజు ఇంకా మొత్తం షాంపూ వేసేసి మొత్తం బాగా రుద్దేశాను అనమాట. నార్మల్ షాంపూలు వేసి రుద్దామంటే టిక్కీలు వస్తాయండి, అందుకని చెప్పేసి దాని షాంపూ వచ్చేంత వరకు స్నానం చేయించాను. మనం స్నానం చేయించకున్నా పర్వాలేదు కానీ నార్మల్ షాంపూ ఉంది కదా అని చెప్పేసి చేయించామంటే టిక్కీలు పడినాయంటే చాలా ప్రాబ్లమ్, స్మెల్ వచ్చేస్తుంది అనమాట డాగ్ దగ్గర, అందుకని చెప్పేసి చేయించాను. ఇవేంటనుకుంటున్నారా, కొంపతీసి ట్యాబ్లెట్స్ అనుకున్నారంటే పప్పులో కాలేసినట్టే. ఇవి వచ్చేసి బల్లి గుడ్లు అండి. ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటే మా గూట్లో బయట పడినాయి అనమాట. ఎంత లావు ఉన్నాయి చూడండి. షాక్ అయినా ఫస్ట్ ఏంటి అబ్బాయి ఇవి అని చెప్పేసి. ఇవి బల్లి గుడ్లంట, మా లక్ష్మి చెప్తూ ఉందన్నమాట. మీరు ఎప్పుడైనా చూసారా బల్లి గుడ్లని? ఇంతలా ఉంటాయా? మా ఇంట్లో ఉండే దుబ్బ దుబ్బ బల్లులకి ఈ సైజు గుడ్లు పెట్టాయి అన్నమాట. దీనిని చూసి నేను ఫస్ట్ ట్యాబ్లెట్లు అనుకున్నా, తర్వాత దీర్ఘంగా చూస్తే నేను అనుకుంది కరెక్ట్ అనమాట. ఇవి ట్యాబ్లెట్స్ కాదు గుడ్లు అని చెప్పేసి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.